రిజర్వేషన్ల కొరకు చర్చ జరుగుతుంటే పక్క రాష్ట్రంలో ఉన్న మన తెలుగులో ఆంధ్రప్రదేశ్లో ఆ ఊసే లేదు. ఇలా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు కావాలని రాహుల్ గాంధీ గారు అంటున్నారు. చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ యాభై ఒకటి నుంచి కొట్లాడుతున్నాడు. ఆయన చనిపోయేంత వరకు కొట్లాడిండు. మహిళల కోసం రిజర్వేషన్ల కొరకు కొట్లాడిండు. ఆయన ఎక్కడైతే బండిని వదిలేసి ఆయన ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిండో అక్కడి నుంచి ఆ బండిని నడిపించడానికి ఒక్క కాన్షీరామ్ మాత్రమే వచ్చిండు మిత్రులారా. కాన్షీరామ్ తర్వాత ఎవరు కూడా మనకు కనుచూపుల మేరలో కనబడట్లేదు. కాబట్టి అలా కొంతమంది అంటున్నారు రాహుల్ గాంధీ కాన్షీరామ్ యొక్క ఆచరణను ముందుకు తీసుకున్నాడని. మీరు రండి, కాన్షీరామ్ మాట్లాడింది సామాజిక న్యాయమే అయితే, అంబేద్కర్ మాట్లాడింది సామాజిక న్యాయమే అయితే, ఇవాళ పూలే మాట్లాడింది సామాజిక న్యాయమే అయితే సామాజిక న్యాయం కోసం ఎందుకు పోరాడరు? అందుకనే మనం రేపు దేశం మొత్తం పెద్ద ఎత్తున పెద్ద సౌండ్తో వేల మందితో మనం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వేల కిలోమీటర్లు సామాజిక న్యాయ సూత్రాన్ని ప్రచారం చేద్దాం. పూలే వారసులుగా మనం ముందుకు పోయే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఈరోజు ఎంతో మంది డాక్టర్ వివేక్ లాంటి వాళ్ళు, లేకపోతే మన రవి లాంటి వాళ్ళు, రవీంద్ర నాయక్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే బెల్లయ్య నాయక్ గారు లాంటి వాళ్ళు, ఇంకా చాలా మంది మిత్రులు పెద్దలందరూ కూడా దేశం మొత్తంలో మనం ఈ యాత్ర ఇప్పుడు నేను ఇంతకుముందు మీరు కూడా అక్కడ పార్టిసిపేట్ చేయాల్సిన ఏదైతే అంబేద్కర్ పూలే ఫౌండేషన్ మీటింగ్లో కూడా నేను ఇది చెప్పొచ్చిన, ఈ దేశంలో ఉన్న సామాజిక శక్తులన్నింటినీ సమీకరించి మనం ఒక మహాయజ్ఞం అంబేద్కర్ యొక్క ఆత్మతో చేయాల్సిన సందర్భం ఆసన్నమైంది. నేను అంటున్న మిత్రులారా, నా పార్టీ నాకేమైనా ఇంకా ముఖ్యమైన పదవి ఇచ్చి నన్ను పార్టీ కొరకు ప్రభుత్వం కొరకు వినియోగిస్తే నేను నా పార్టీ కొరకు చేస్తూనే మిమ్ములందరినీ నాయకులుగా చేసి నేను ముందు నడిపిస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే అద్దంకి దయాకర్తోనే సంఘం పుట్టదు, అద్దంకి దయాకర్ లేకుంటే సంఘం ఆగదు. ఇది ఒక పరంపరగా కొనసాగాలి. ఏంటంటే నూతన నాయకత్వం పదే పదే రావాలని కోరుకునేటోన్ని. జీవితకాలం నేనే అధ్యక్షునిగా ఉంటాను నేను ఎప్పుడు చెప్పలే. అయినా అన్నా మీరు ఉండాలి అని అంటున్నారు కాబట్టి నేను ఒక గైడ్గా, నేను ఒక అడ్వైజర్గా, నేను ఒక ఒక తలమానికంగా ఉండడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధపడతా అని చెప్పిన. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు రాజ్యాధికారం చాలా ముఖ్యమైనది. మీరందరూ చూస్తున్నారు, ఇరవై సంవత్సరాలు నేను ఏ పదవి లేదు నాకు. రెండు వేల నాలుగు నుంచి నా సతీమణ్ణి చేసుకొని నేను హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాకు ఏ పదవి లేదు. కోసం పోరాడే యోధునిగా, తెలంగాణ ఉద్యమకారునిగా నన్ను ఏ పదవి లేకున్నా పదవి ఉన్నోని కంటే ఎక్కువ ఆకాశానికి ఎత్తింది మన ప్రజలు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ సేవలను, వాళ్ళ యొక్క ప్రేమను నేను నిరంతరం నేను కోల్పోవద్దు. నేను ఒక ఎడిక్టెడ్ అయినప్పుడు ప్రజల ప్రేమ కోసం, ఇప్పుడు చేపగాక నీళ్లు లేకపోతే ఎట్లా గిలగిల కొట్టుకుంటుందో, నేను జనంలో లేకపోతే కూడా అట్లా గిలగిల కొట్టుకుంటుంది. నా డిఫెక్ట్ అది. ఎందుకంటే అది కొంతమంది కొన్ని ఏమంటారు అలవాటు, డిఎన్ఏ ఉంటుంది. మా తండ్రి గారు కూడా అంతే. ఈరోజు నా కుటుంబాన్ని నేను ఈ రెండు సంవత్సరాలు మరి మా కాంగ్రెస్ పార్టీ నన్ను ఇంకా బ్లెస్ చేసింది అనుకుంటున్నాను. నేను ఒక సంవత్సరంన్నర పాటు నాకు పదవి ఇవ్వకపోవడం వల్ల నా కుటుంబాన్ని సరి చేసుకోవడం, నేను నా భార్యతో పెళ్లి చేసుకున్న సమయంలో కూడా ఎప్పుడు కూడా ఆమెతో పూర్తి స్థాయిలో లేను నేను. కానీ ఆ రెండు సంవత్సరాలు నేను అలా ఉండగలిగిన. అంటే ఏంది, ఒక సందాన్ని విమర్శించకండి, ఎవరిని మన మీద విమర్శలు చేసినా పట్టించుకోకండి. మన లక్ష్యం అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. మీరు అంటున్నారు ఈరోజు వర్గీకరణ మీద ఎవరెన్ని చేసినా చివరి తీర్పు ఇది ఉంటుందని నేను పిల్లి సుధాకర్కి నేను మూడు సంవత్సరాల క్రితం బైరి రమేష్కు తర్వాత మన వాళ్ళకి అందరికి కూడా చెప్పిన. ఎందుకంటే దళితులను విడగొట్టాలని ఉంటుంది, ముగల్స్ను విడగొట్టాలని నడుస్తున్నది కదా, రేపు బీసీలను విడగొట్టాలని సమాజంని పాలించే ప్రభుత్వాలు వచ్చినప్పుడు విడగొట్టేటట్టే ఉంటుంది కాబట్టి నాకు తెలుసు. కాబట్టి నేను ఆ రోజు నేను ఎన్ని శ్రమ కోర్చినా.